ఏమైంది తమ్ముడు?
Guys, hello guys, welcome back to నేను
ఆ వినాయకుని అడుగుదాం. ఆ వినాయకుని అడుగుదాం. అడిగిరా ఏమైంది? ఆంటీ.
ఏ అంటే
అంకుల్, ఇదిరా ఇదిరా.
హాయ్ హాయ్, వచ్చేసారు వచ్చేసారు, యూట్యూబ్లో సెర్చ్ చేయరు.
అడిగిరా పక్క చెట్ల?
పోవాలన్నా.
నడు పోదాం.
అన్నా, ఈ వినాయకుడు ఎంత?
ఎంతంట?
నా పెద్ద అంబర్పేట రావాలంటే ఇంటి పేపర్లు అమ్ముకోవాలి రావాలి పక్క. నడు.
అరే గిది అమ్మ 12,000 చెప్తురు. ఎంత ఉంది అది?
3 ఫీట్లు.
ఇది చూడు, 7,000.
ఇగో ఇది 7,000 చెప్పిరు. ఇగో వీడికి వచ్చే వరకు ఎంత? 12,000 చెప్తురు. ఈ 7కి దీనికి తేడా ఏముంది? బరాబర్ ఉంది. రెండు రేట్లకి మా అంటే కొంచెం హైట్ కొంచెం వెయిట్ తేడా ఉంటుంది.
ఇదే కొంచెం
అదే కొంచెం చిన్న ఉంది. ఇది 7.5, ఇది 12 అంటే కష్టం కదా. ఇంకోసారి మాట్లాడురి, 3,000కి ఇస్తారేమో. చల్ చల్ నడు. ఇది మస్తుంది వినాయకుడు, దగ్గర దగ్గర ఒక 12 to 13 ఉంటుంది. మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ 12 to 13 ఉంటుంది. రేట్ మాత్రం గట్టిగా చెప్తారు. మనకు వద్దు కూడా అది, ఎందుకంటే మన షెడ్ కూడా అంత లేదు. సో మన షెడ్లో పట్టే వినాయకుడు అంటే ఏంటంటే ఒక 12. అరే మన షెడ్ ఎంత ఉందిరా? 10 ఉందా? 10 ఉంటుంది. 8 తీసుకున్నాము అందుకే.
ఓకే.
సరే ఒక 8 ఫీట్ వినాయకుడు తీసుకొని పోదాము. ఇది ఒక్క షెడ్డే కాదు, ఇంకా మిగతా షెడ్లు కూడా చూద్దాము. ఈ వినాయకులు అంతా రేటు చాలా ఘోరంగా చెప్తారు, ఇక మనతో అయితే కాదు. సో ఇది ఒకటే షెడ్ కాదు, ఇంకా ఇది వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి మన పెద్దంబర్పేట అనమాట. ఈ పెద్దంబర్పేట కాకుండా నాగోల్ దాకా చాలా వినాయకులు ఉన్నాయి. ఇప్పుడైతే బయటికి పోదాం, ఇంకో వినాయకుడు ఏమైనా ఉంటే చూద్దాం. చలో పోమా. వినాయకులు అటు సైడ్ ఎట్లుంటాయో తెలియదు కానీ ఈడ మాత్రం బురద, మొత్తం బురదలకెళ్ళి నడుచుకుంటూ పోవాలి. ఇక బురద చూసిరా, ఈ బురదల నుంచే పోవాలి లోపలికి. ఈడ దాకా బాగానే ఉంటుంది లోపల. ఇగో ఇది వినాయకుని షెడ్ అనమాట. మనోళ్ళు లోపల ముంగడు పోతురు, చూద్దాం. అరే ఒక 8 to 7, 7 8 చూడు రే. ఏరిలో కృష్ణ మేష్నా ఇదే ఉంటుంది మొత్తం బురద ఈడ.
ఆ?
ఫుట్బాల్ ఆడదాం కదా.
నడు నడు నడు. ఏమైంది బాయ్?
వినాయకులు అయిపోతున్నాయి.
నడు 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 నడు. మాల్ బాంబు తిరగడమే తప్ప ఏమైందిరా బే? నువ్వు ప్రెసిడెంట్ అయి ఉండి ఏం నీకైతే లాభమే లేదు. నేనైతే ఏ బండికేసి కొట్టాలి నేను. నడు సాయి. ఓ ఒక 9 to 10 piece వినాయకుని మాట్లాడరా తమ్ముడు. హలో,
అరే ఎటు
9 to ఎంత?
నడరా బై, టైం అవుతుంది.
ఏమి ఏడికి నడువు, ఇంకెంత దూరము?
చూడవా?
ఏం చూస్తావు? కాదు, ఇది చూడు, మనం ఎంత వినాయకుని తీసుకుంటున్నాం?
8 7 ఫీట్స్.
7 చాలా.
చాలు.
సరే, సమోసా తీసుకో.
8 అయితే మళ్ళీ
స్పాన్సర్ చేస్తున్నావా?
మీరు అందరు ఈడెందుకుర్రా?
దీనిపైన ఆకలి అవుతుంది.
మీరు వండి నడు. భయా కిత్నా?
ఏ ఏంటంట్రా బీస్కా చీర అంటే నాలుగా?
చెప్పు రవి,
ఏం చెప్పాలి?
నీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ ఏం లేదు, భయం అవుతుంది రేట్లు ఏం చూస్తుంటే.
సరే, రేట్లు ఎంత చెప్తున్నారు చెప్పు.
3 ఫీట్ల గణేశునికి 12,000 చెప్తుర్రు.
సో
3 ఫీట్ల గణేశునికి.
యాక్చువల్లీ చెప్పాలంటే లాస్ట్ ఇయర్తో పోల్స్తే ఈ ఇయర్ చాలా మంచిగా ఉంది. ఎందుకంటే రేట్లు లాస్ట్ ఇయర్ ఇంకా టూ మచ్ చెప్పారు, ఈ ఇయర్ చాలా తక్కువనే. ఎందుకంటే వినాయకులు సేల్ అవుతలేవు అంటున్నారు నాకు తెలిసి అయితే. మనకి ఎట్లా మనకు అవసరం లేదు, మనం చిన్నది ఇంత మా అంటే 7 కంటే పైకి ఇంకొంచెం కిందిగా తీసుకుంటాం కాబట్టి.
ఇప్పుడు నేను చూసినప్పుడు లాస్ట్ టైం నేను చూసినట్టున్నా.
ఏ కాదురా మన ఇది కాదు.
మన వినాయకుల షెడ్ ఉండే.
అరే ఐతలకని రా, మనది మూడే ఒకటి ఉన్నది, ఆడుంది మనది.
సో తినడానికి తిండి లేదు, ఎవరు తినరాలేదు, మస్తు అందరికి చాలా ఆకలి అవుతుంది.
ఫోన్పే నెంబర్ చెప్తా, స్కానర్ పెడతా, పైసలు పెట్టు.
నడరా. మనం లాస్ట్ టైం ఏం చేసినామంటే 5 తలకాయలు ఉన్న వినాయకుని తీసుకొని అయితే పోయినాం. ఈసారి ఏదైనా చిన్నది 7 to 8 అట్లా తీసుకొని పోదాం అనుకుంటున్నాం. చెప్పురా.
మన సెట్ కాదు కానీ.
అంతే అన్న, ఇగో 3 ఫీట్ల 4 ఫీట్ల చాలు మాకు, ఎక్కువ వద్దు పెద్ద వద్దు, పైసలు కూడా లేవు బాగా. స్పాన్సర్ చేస్తారంటే ఎవరి
3 to 4 okay నీకు?
నాకు కూడా
సరే గుర్తుపెట్టుకో.
అది మాట్లాడదాం దానా. దా నువ్వు
అరే నువ్వు ఇందాక చెప్పిన రేట్కి దానికి ఏమైనా సంబంధం ఉందారా?
ఏ ఇదే మాట్లాడదా.
ఇది ఎంత?
ఏ నాకు ఇది ఇప్పిస్తా ఇప్పి అన్న.
ఏ క్యా
అంత అయింది మన
నాకు హిందీ రాదు చెప్పురా అయ్యా, నీకు కూడా రాదా? ఏ క్యా యాస్త్ర మేస్త్ర బిస్త్రే. ఓకే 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 సరే.
అరే ఇది మాట్లాడదా.
చెప్పు.
ఇది తీసుకొని వెళ్ళిపోదాం.
ఏ లాస్ట్ టైం గుర్తుందా అట్లాంటి వినాయకుని ఒకటి తీసుకున్నాం మనం, కానీ ఇప్పుడు వద్దు.
తీసుకున్నాం మనం.
అరే ఈ ప్యాటర్న్ చూసినావా నరి? చిన్న వినాయకుడు అది 12 చెప్పిర్రు. ప్యాటర్న్ రా. Hi bro, ఈ ప్యాటర్న్ 12 చెప్పిర్రు.
same same.
దీని ఎంత చెప్తారు? 40 చెప్తారో 50 చెప్తారు?
చెప్తారు ఇది.
వద్దులే, 40 50 ఏడు పెట్టాలి. కానీ ఏముందిరా దేవుడు, ఏ దేవుడైనా చిన్న దేవుడో పెద్ద దేవుడో దేవుడు దేవుడే. ఏమంటావు వంశీ?
ఏ గమ్మనిగో 1 ఫీట్ వినాయకుడు తీసుకో నిమ్మలంగా, మంచిగా ఉంటుంది.
అంతే అంతే. తీసుకొని పోదాం. మనము 12 by 12 shed వేసినాము, 14 ఫీట్స్ షెడ్ వేసినాం. మ్యాకి కిరికిరి. ప్రెసిడెంట్ అన్న ఒక క్వశ్చన్ అడుగుదాం అన్న, చెప్పనా? అంతే, నువ్వైతే దేనికి లేవు.
ఇదే తీసేసుకో.
నాడు మాట్లాడు. శివాజీ మహారాజు నుండిడా తీసుకోరా, అడుగురా ఫస్ట్. అరే నువ్వు ఎట్లుండాలిరా ముంగటుండి, నాకు అర్థం కాదు.
బుక్ అయిపోయింది, కనిపిస్తలే ఆడ.
అడుగురు బాయ్.
ఆ వినాయకుడు ఎంత తెలుసా?
12.5 ఉంది. ముఖం మీద అట్ట పెట్టిండు. సర్లే, జర మెడలు పట్టుకున్నట్టున్నాయి దేవునికి.
ఏ నడు రే బాయ్స్.
నాడు నాడు బాయ్స్ చలో.
అయిపోయింది, షెడ్లు లేవు ఇక.
ఇంకే షెడ్లు ఏడా నడు ముందు.
లేవు ఇక.
కిత్నా టైం?
147.
ఓకే. ఇవన్నీ 2000 వినాయకులు అనమాట. చిన్నగా బాగున్నాయి కదా. వినాయకుడు వినాయకుడే, పెద్దదా చిన్నదా కాదు. మనం పెట్టాలనుకుంటే ఏదైనా పెట్టచ్చు. ఇక మా వాళ్ళకేమో పెద్ద పెద్దది 10 ఫీట్లు 12 ఫీట్లు, చిన్నది లేదు పెద్దది లేదు అని పెట్టాలా. మా షెడ్ ఒకటే మంచిగా ఉంటుంది. ఇది స్నాప్ తీస్తుంది.
బుకింగ్ అయినట్టు
ఇది ఎంత? 40,000 50,000?
ఏమో అడుగు వస్తాడు.
కాదు, 2000 వినాయకులు మస్తున్నాయి చూసినావా? ఇది కాదు 2000. ఏమో వంశీ నువ్వు.
జ్వరం ఒకటి తీసుకో.
అయ్యో ఈ భయదుడు మంచిగా ఒరిగిండు, మంచిగా ఒరిగి వండుకోండు. బాగుంది, ఇది కూడా బాగుంది వినాయకుడు. సో
అరే పిచ్చే.
లాస్ట్ టైం ఇల్లే తీసుకున్నట్టున్నాం మనం వినాయకుడిని, కానీ షెడ్ సేమ్ ఉంది కదా.
షర్ట్ సేమ్ ఉంటుంది.
కొంచెం నాకు ప్యాటర్న్ అట్నే కనిపిస్తుంది. చల్ వీళ్ళేరే బా అన్ని బాగానే ఉన్నాయి.
వస్తాడు చూపిసిగా.
నీ బురదలకు రావాలనే జర చెడ్డ చిరాకులు వేస్తుంది.
ఏం చేస్తాం మళ్ళా వర్ణ దేవుడు.
ఈ మొత్తం బురదలనే నడవాల్సి వస్తుంది.
రావాలంటే బురదలో తిరుగుతావే నువ్వు.
మరి ఏం చేసాం, తప్పదు కదా. వీళ్ళు లేరు అడుగు
ఎవరు లేటు వేరు.
వీళ్ళంతా.
నాకు ఎందుకు వచ్చినా అనిపిస్తుంది రా భయ్, ఇట్లా
వినాయకుడు కృష్ణుడు వేషం వేసిండు, అందుకే పక్కన రాదు ఉంది అంటావు.
నువ్వు అట్లా అంటే నువ్వు రాధా రాధా అంటున్నావు. అది వస్తుందా నా పిలిస్తే నడు ఉందా?
సర్లే, మరి మనదేంది
మన ముందట ఏదో ఒకటి రాధా అని అంటున్నావు.
రాదా?
వస్తుంది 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 దాని ఉందా?
సర్లే ఎంత అడుగురి తీసుకుందాం.
ఎంతో అంతో తీసుకోవాల్సిందే.
తీసుకోవాలా తప్పుతుందా? అంతే.
ఏ లేదు, ఇంకా మనం మాట్లాడడం
రవి ఊకో, ఎందుకట్లా?
నువ్వు అన్నావు 8-9 గంటలు అన్నావు, నీకు ఎట్లుంటది మళ్ళీ?
అరే నువ్వు ఏమో ప్రతిసారి నన్నే అంటారేమరా పన్నెండు పన్నెండు అని.
పొద్దున పోతాడు 10:30కు అంటే 5 గంటలకు లేస్తాడు, మళ్ళీ 5-6 గంటలకి. అరే వండుకోలేరా అంటాడు మళ్ళా.
బా దేవుడా, ఈ బురద బ్రో, మీ అమ్మ ఈ బురదలకి వెళ్ళి నడుచుకుంటూ ఏ, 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 ఏ! వినాయకుని గురించి ఇంత చేస్తున్నాం కానీ వినాయకుడు మా గురించి ఏం చేయడు. ప్రతిసారి వినాయకుని పెడుతున్నాం కానీ ఏమీ మంచి జరుగుతలేదు. ఏమ్రా ఈసారి మంచి జరుగుతూనే మంచిది, లేకపోతే నెక్స్ట్ టైం ఉంది వినాయకుని దగ్గర. ఏమంటావు వంశీ? ఇంత బురదలా కొట్లాడుకుంటూ వస్తుంటే కూడా తింటావారా?
వద్దనా వద్దనా వద్దనా.
ఆకలి అవుతుందా? మళ్ళీ దొరకదు పొద్దున దాకా. ఇవన్నీ వినాయకులు కొట్టినారా?
ఎట్లయినా టైం 3 అవుతుంది, మనం పోయే వరకు 4 అవుతుంది.
ఈ గంట అన్నా కడుపులో ఏమైనా ఉంది నీకు?
ఎందుకట్లా
ఆరైతుంది. వాళ్ళు రావాలి, మనల్ని రావాలి, మనల్ని వ్యాన్ వద్దా?
ఎవరు వాళ్ళు వచ్చేస్తాడు వ్యాన్ బయట మేము అక్కడి నుంచి చేస్తున్నావు జుప్ వచ్చేస్తాడు.
అట్లయినా గంట పడుతుంది నీకు. ఏంద్రాడు వ్యాన్ బాయ్ చొప్పాలి వస్తాడట.
జుప్ ఇట్లా గాల్లో వస్తాడా? ఇప్పుడు ఎంత అవుతుంది? బరాబర్ అయినా 3 లోపల ఈడ ఉంటాడు. రైట్ అన్న, రైట్ అన్న,
2:26 అవుతుంది. ఇంకా
మళ్ళీ నువ్వు చెప్పకపోతే
తీయాలా ఇప్పుడు? తీయాలా?
చెప్పు.